అంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రస్తుతం చూస్తున్నారు.
హ్మ్.
పోయేదేం లేదు, కొండకి నిచ్చినేశారు, కొండకి ఎంట్రీకి వేశారు, వస్తే కొండ పోతే ఎంట్రీకి, వాళ్ళకి పోయేదే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఖర్చు పెట్టుకునేది అమ్మాయే, నడిపించుకునేది అమ్మాయే.
హ్మ్. హ్మ్.
గెలిచిందనుకోండి కాంగ్రెస్కి బెనిఫిట్, పోయిందనుకోండి అమ్మాయికి లాసు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి పోయేదే ఉంది. ఇప్పుడు వరుసగా మూడోసారి ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో వచ్చేటప్పటికి రెండు సార్లు ఓడాక మూడోసారి వచ్చింది.
హ్మ్.
ఇక్కడ డిపాజిట్ కూడా మూడోసారి కూడా లేదు.
హ్మ్.
ఏముంది పోయేది? కానీ లైమ్ లైట్లోకి తీసుకొస్తుంది కదా, తెస్తున్నప్పుడు పోయేదే ఉందని.
హ్మ్. హ్మ్.
ఇందులో కాంగ్రెస్ పాత్ర ఏం లేదు.
అవును. అవును. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈ అమ్మాయి ఒక మంచి లీడర్ దొరికింది.
హ్మ్.
ఇంతకుముందు శైలజానాథ్ గారు కష్టపడ్డాడు, రఘువీరారెడ్డి గారు కష్టపడ్డాడు, తర్వాత నాళ్ళు.
హ్మ్. అవును. అవును. అవును.
కాకపోతే వాళ్ళకి ఈ స్థాయి చరిష్మా లేదు.
అది. అవును. హ్మ్.
వైఎస్ఆర్ బిడ్డగా రాజన్న బిడ్డనని చెప్పి వెళ్తుంది.
హ్మ్.
ఈవిడ సాధించగలిగింది అనుకోండి రేపొద్దున రేపొద్దున చంద్రబాబు ఒత్తిడితో బీజేపీ ఈయన్ని జైల్లో పెట్టించింది అనుకోండి, అప్పుడు దాన్ని బేస్ చేసుకుని, లేదా కోర్టు కేసుల వలన జైలుకి వెళ్ళాడు అనుకోండి, దానికి బేస్ చేసుకుని ఎదగచ్చేమో అన్నటువంటి ఒక ఆశ.
హ్మ్. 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 ఫైనల్‌గా ఒక విషయం. అంటే ఇ- ఇది వైఎస్ఆర్ గారి మరణం తర్వాత కంటిన్యూగా లేదు కాబట్టి ఒక రెండు పర్యాయాలుగా జరుగుతున్నాయి. లాస్ట్ టైం హైదరాబాద్లో విజయమ్మ గారు పెట్టారు ఇలాగే వైఎస్ జయంతి రోజు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వీళ్ళందరినీ అప్పుడు వాళ్ళందరినీ పిలిచారు. కంప్లీట్ గా కాంగ్రెస్ నాయకులనే పిలిచారు, మాట్లాడారు. ఇప్పుడు కూడా కంప్లీట్ గా కాంగ్రెస్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని పిలవడం వీళ్ళందరినీ, అంటే రాజకీయాల్లో విలువల గురించి నైతికత గురించి మాట్లాడక్కర్లేదు. షర్మిల గారు చేసే ఈ ప్రయత్నంలో నైతికత ఎంతవరకు చూడొచ్చు?
తప్పేం లేదు. వాళ్ళ నాన్న కార్యక్రమం, ఇంకోటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ చనిపోయాడు ఆయన, కాబట్టి అందులో తప్పేం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అదే సమయంలో క్రిందటిసారి పెట్టింది కాంగ్రెస్గా కాదు, వైఎస్ఆర్ టీపీగా.
హ్మ్. ఆ, అదే వైఎస్ఆర్ టీపీగా పెట్టిన వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళే కదా.
అప్పుడు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే. అప్పుడు ఏంటంటే కాంగ్రెస్ని చీలుద్దామని ప్రయత్నించారు, కాంగ్రెస్ వాళ్ళని తన వైపుకి ఆకర్షించుకోవడానికి.
విజయమ్మ గారు పిలిచింది కూడా అప్పుడు. హ్మ్. హ్మ్. అప్పుడు టీపీ అవసరం.
అదే వర్కౌట్ కాలేదు అక్కడ.
హ్మ్. టీపీ. హ్మ్.
తెలంగాణలో ఫెయిల్ అయ్యింది.
హ్మ్.
తెలంగాణలో రాజన్న వారసత్వం అన్నటువంటి ప్రయత్నం ఫెయిల్ అయింది.
హ్మ్.
ఆంధ్రాలో ఆ వారసత్వం సాధించాలనుకుంటుంది.
హ్మ్.
ఒకళ్ళకి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా అంటే ఒకళ్ళకే ఇస్తున్నారు జనం.
హ్మ్.
ఈ దఫా ఇస్తారన్న ఆశ చూడాలి.
హ్మ్. హ్మ్.